నమస్కారం. భారతదేశంలో మన రాజ్యాంగం ప్రతి పౌరుడికి న్యాయం సమానంగా అందాలనే ఉద్దేశంతో అనేక చట్టాలని రూపొందించడం జరిగింది. కొన్ని చట్టాలకి అనేక ఉద్యమాలు జరిగాయి. ఏ చట్టమైనా సామాన్యుడికి న్యాయం జరగాలనే ఉద్దేశంతో రూపొందించడం జరిగింది. అదేవిధంగా అనేక రకాల ఉద్యమాలతో రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ అనేది 2005 మన భారతదేశంలో రూపొందించడం జరిగింది. కానీ దీని యొక్క చరిత్రను కొంచెం గమనించినట్లయితే 1990లో స్వర్గీయ గౌరవనీయులు విపి సింగ్ గారు మదిలో మెలిచిన ఒక ఆలోచన ఇండియాలో ఈ రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ అనేది రూపొందించడానికి పునాదిగా ఉపయోగపడింది. రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ సామాన్యుడికి ఒక వజ్రాయుధం. దీన్ని సరిగా ఉపయోగించుకుంటే తన హక్కుని ఉపయోగించుకున్నట్లే. మనం అడిగిన ఇన్ఫర్మేషన్ ప్రతి అధికారి కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఇవ్వని పక్షంలో వారిపైన కూడా మనం పై అధికారులకి కంప్లైంట్ ఇచ్చుకునే హక్కు సామాన్యుడికి ఉంటుంది. అయితే చాలా మందికి ఈ ఇన్ఫర్మేషన్ తీసుకొని ఏంటి మనకు ఉపయోగం అని కూడా డౌట్ ఉంటుంది. చాలా మంచి క్వశ్చన్గా ఉంటుంది. ఎందుకంటే ఏదైనా ఒక ఇన్ఫర్మేషన్ మీరు తీసుకున్నప్పుడు, ప్రభుత్వ అధికారి మీకు ఇచ్చినప్పుడు అది తప్పు అని మీకు నమ్మకం కలిగిన, అది తప్పు అని మీకు అనిపించిన ఆ సంబంధించిన అధికారి కంప్లైంట్ ఇస్తే ఎవరైతే మీరు తప్పు అని మీరు నిరూపించాలనుకుంటున్నారో వారిపైన ప్రభుత్వం తగిన చర్య తీసుకునే అవకాశం ఉంటుంది. అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు మన ఇండియాలో ఒక కమిషన్ ఏర్పాటు జరిగింది. ఈ కమిషన్ ఒక కోర్టు పద్ధతుల్లో జిల్లాకి ఒక నిర్ణీత టైం పెట్టుకొని, డేట్ పెట్టుకొని, ఆ డేట్ రోజున ఒక కార్యాలయంలో ఈ కమిషనర్ గారే, రాష్ట్ర స్థాయిలో ఒక కమిషనర్ గారే జడ్జిగా వచ్చి ఈ పరిష్కరించడం జరుగుతుంది. దీనివల్ల అనేక రకాల విద్య, వైద్య, రెవెన్యూ అనేక అక్రమాలని ఛేదించి సామాన్యుడికి న్యాయం పొందడం మనం చూస్తున్నాం. అయితే అదే విధంగా కొంతమందిని ఈ చట్టాన్ని కూడా మిస్యూజ్ చేయడం జరుగుతుంది. కొంతమంది అలరముకుగా కంప్లైంట్ ఇచ్చి, ఇదిగో నీ మీద కంప్లైంట్ ఇచ్చామని బ్లాక్ మెయిల్ చేయడం కూడా జరుగుతుంది. వారు గమనించవలసింది ఏంటంటే, నా మనవి, వారు ఈ చట్టం యొక్క ఉద్దేశాన్ని ప్రజలకి ఉపయోగపడే విధంగా రూపొందించడం జరిగింది. కాబట్టి వారు మిస్యూజ్ చేయకుండా న్యాయం జరిగే విధంగా ప్రతి ఒక్కరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలి. ఈ స్వచ్ఛంద సంస్థలు ఎన్నో కార్యక్రమాలు చేపట్టి ప్రజలకి ఎన్నో ప్రయోజనాలను అందించడం జరుగుతుంది. వారిని నా హృదయపూర్వకంగా కోరుకునేది ఏంటంటే, స్కూల్స్లో, కాలేజీల్లో, అనేక కార్యాలయాల్లో, అదేవిధంగా సమాజంలో అవగాహన సదస్సులు పెట్టి ప్రజల్లో అవగాహన కలిగించి ప్రజలకి ఈ చట్టానికి ఉన్న హక్కులేంటి, పవర్స్ ఏంటి, రైట్స్ ఏంటి, ఎలా ఉపయోగించుకోవాలి అని చెప్పడం ద్వారా ప్రజలకి చాలా మేలు చేసిన వాళ్ళు అవుతాం. ఈ చట్టం యొక్క ఆశయాలు, లక్ష్యాలు సాధించడానికి ఉపయోగించుకునేలాగా చేయగలిగిన వాళ్ళు అవుతాం. ఈనాటికి చాలా మందికి రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ అంటే తెలియని వాళ్ళు చాలా మంది ఉన్నారు. వారందరికీ అవగాహన ద్వారా ఈ చట్టం యొక్క వివరాలు తెలియజేసి దీన్ని ఉపయోగించుకొని సమాజంలో ప్రయోజనాలు పొందే విధంగా ఈ ఎన్జిఓ లాంటి సంస్థలు ముందుకొచ్చి అవగాహన కలిగించాలని కోరుకుంటున్నాను.